శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి మే త మే నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా ఆరు పన్నెండు స్థానాల మధ్య ఒక విధమైనటువంటి కాలసర్పదోషం ఏర్పడింది. దీని ప్రభావం వల్ల ఏమవుద్దంటే ఆరో భావం పన్నెండో భావానికి సంబంధించిన ఫలితాలన్నీ కూడా ఎక్కువ రివర్స్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. మనం ఒకటి అనుకుంటే వేరేది జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఆరు అన్నది శత్రు రోగ రుణాలకి సంబంధించింది. అలాగే రాశ్యాధిపతి శుక్రుడు కూడా ఆరో స్థానంలో ఉండి రాహుతో కలిసి ఉండడం వలన ఏదైనా మనం కొత్తగా ఒక వ్యాపారం ప్రారంభించాలన్నా ఒక వృత్తిలో ప్రవేశించాలన్నా చాలా వరకు వాటికి సంబంధించిన కార్యక్రమాల్లో ఏదో ఒక అడ్డు, ఏదో ఒక ఇబ్బంది రావడం, సమయానికి ఎవరో ఒకరికి ఏదైనా హెల్త్ ప్రాబ్లం రావడము, ఏదైనా వేరే సమస్య ద్వారా అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైనా ఈ వారంలో ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాం, అది తీరా దగ్గరకు వచ్చి ఏదో కారణం వల్ల చిన్న పొరపాటు వల్ల ఆ చేయిదాకా వచ్చిన ఉద్యోగం కూడా చేయి జారిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అందుకని ఏదన్నా ముందుగానే దానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు, అన్ని పేపర్లు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఆరో స్థానం అనేది ఇంటర్వ్యూలు, శత్రువులు, పోటీ పరీక్షలు ఇవన్నీ చెప్తూ ఉంటాయి కాబట్టి చాలా వరకు జాగ్రత్త వహించడం మంచిది. అయితే పన్నెండులో ఉన్నటువంటి కేతువు చాలా వరకు అనవసరమైనటువంటి ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్స్ చేసే అవకాశం ఉంది. సో సాధారణంగా ఇక్కడ రాహు కేతు ప్రభావం ఏమిటంటే ఎవరో ఒకరు మీకు తారసపడి, బాబు నీకు ఆ ఉద్యోగం వచ్చేలాగా మేము ఏర్పాటు చేస్తాం, ముందుగా ఒక ఐదు లక్షలు ఇవ్వండి, ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంకొక ఐదు లక్షలు ఇవ్వండి అని చెప్తారు. ఖచ్చితంగా మీరు నమ్మి ముందుగా ఐదు లక్షలు చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఈలోగా ఈ ప్రయత్నం అలా జరిగి కొన్ని సంవత్సరాలు అయినా కూడా మీకు ఆ ఉద్యోగం రాదు, మీరు వారి దగ్గర నుంచి డబ్బు పొందలేరు. ఈ విధంగా మిమ్మల్ని ఏదో ఒక మోసానికి ఉద్యోగం పేరుతో కానీ వేరే పెళ్లి సంబంధం పేరుతో కూడా మోసం జరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా వరకు జాగ్రత్త వహించడం మంచిది. అయితే ఇదే సమయంలో కొన్ని రంగాల్లో వారికి, అటు సినిమా పరిశ్రమ వారికి, సాఫ్ట్వేర్ రంగం వారికి కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది.
అయితే వివాహ ప్రయత్నాలు మాత్రం చాలా వరకు ఈ వారంలో వాయిదా పడే అవకాశం ఉంది. మీకన్నా మంచి హోదా, స్టేటస్ కలిగినటువంటి వివాహ సంబంధాలు వచ్చినప్పటికీ కూడా అవి ఏదో కారణం వల్ల రిజెక్ట్ అవ్వడం కానీ వాయిదా పడడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వివాహ ప్రయత్నాలు లాంటివి ఈ వారం వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా మీకు ఏడో తారీఖు తర్వాత సప్తమ స్థానంలో ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగ ప్రభావం ఏంటంటే విద్యార్థులకి ఉన్నత విద్యలో ప్రవేశానికి అనుకూలింపడుతుంది. అలాగే ఏదైనా విదేశ ప్రయాణం కానీ దూర ప్రాంత ప్రయాణం కానీ అనుకోకుండా వృత్తిరీత్యా వివాహరీత్యా కానీ చేయవలసి ఉంటుంది. చాలా వరకు ఇది విద్యార్థులకి అనుకూలిస్తూ ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా పెద్దవారితో పరిచయం ద్వారా పెద్దవారితో కలిసి మీరు ఏదన్నా ఒక గెట్ టుగెదరో ఒక మీటింగ్లోనూ పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అదే ఇదే వారంలో వార ప్రారంభంలో దశమ స్థానంలో ఏర్పడినటువంటి చంద్రమంగళ యోగం అంటే ధన సప్తమాధిపతి దశమాధిపతితో ఏర్పడడం వల్ల ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి అనుకోకుండా ప్రయాణం చేయడం కానీ వారి హోదా పెరగడం కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల మధ్య ఒక విధమైనటువంటి విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక స్థిరాస్తి అమ్మే ప్రయత్నం చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. చేతికి పుష్కలంగా ధనం వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు ఆరోగ్యరీత్యా కొంతమందికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు వారు కంప్లీట్గా ఆరోగ్య విషయంలో చెక్ చేయించుకొని తగిన వైద్య సహకారం తీసుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉన్నది. బట్ మొత్తం మీద గురువు ఇంకా కొద్ది రోజులు మాత్రమే మీకు అష్టమ స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. అష్టమంలో ఉన్నటువంటి గురువు నాలుగు ఎనిమిది పన్నెండు భావాలను యాక్టివేట్ చేయడం వల్ల మీరు భక్తి భావం ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు పన్నెండో స్థానంలో ఉన్నటువంటి కేతువుపై ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికో శుభకార్యానికో మంచి కార్యక్రమానికో మీరు ధనాన్ని సహాయం చేసే అవకాశం ఉంటుంది. ఎక్కువగా డొనేషన్స్ మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే మనం మొదట్లో అనుకున్నప్పుడు ఇటువంటివి ఉద్యోగాలకి, ఏదైనా వివాహ సంబంధాలకి, బ్రోకర్లకి చెల్లించే లంచం కానీ, ప్రైజ్ మనీ కానీ, బహుమతి కానీ అది కంప్లీట్గా వేస్ట్ అవుతుంది. ఈ ద్వారా మీరు ఏదైనా ఒక దేవాలయానికో, ఒక వివాహానికో, ఒక పిల్లల చదువుకో సహకరిస్తే ఆ పుణ్యఫలం మీకు దక్కి ఆ పుణ్యఫలం ద్వారా మీ యొక్క కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఏదైనా కార్యక్రమాలు వాయిదా పడుతుంటే కంపల్సరీగా ఆదివారం రోజు నియమంగా ఉంటూ సూర్య నమస్కారం ప్రతిరోజు చేసుకొని ఆదిత్య హృదయం పారాయణ ద్వారా మీకున్నటువంటి ఎటువంటి సమస్య అయినా ఈ వారంలో పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహాల యొక్క స్థితిని అనుసరించి ఇబ్బందుల్లో ఉన్నవారు కానీ, అలాగే అనుకున్న కార్యక్రమాలు నెరవేరడం లేదు అనుకున్నవారు ఈ మే పదో తారీఖు అంటే ఈ వారం చివరిలో మే పదో తారీఖున శని త్రయోదశి రాబోతున్నది. ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని భగవానుడికి వీలైతే సూర్యోదయానికి ముందుగానే తైలాభిషేకం చేయడం అన్నది చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. అయితే ఇది అన్ని క్షేత్రాల్లో అన్ని దేవాలయాల్లో సాధ్యం కాకపోవచ్చు. కానీ అవకాశం ఉన్నవారు సూర్యోదయానికి ముందుగానే సరిగ్గా కాలకృత్యాలు తీర్చుకుని శుచిగా శుభ్రంగా శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి అన్ని వస్తువులు అక్కడ తీసుకెళ్ళి విధి విధానంగా అక్కడ దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ ప్రకారం తగు ఫీజు చెల్లించి ఈ తైలాభిషేకం అక్కడ ఉన్నటువంటి పౌరోహిత్యుల ద్వారా సంపూర్ణంగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ మనకి ఏ వస్తువు అవసరమైనా కూడా ఎవరిని అడగకూడదు. కేవలం అగ్గిపెట్టె దగ్గర నుంచి ఆయిల్ దగ్గర నుంచి అన్నీ కూడా మీరే తీసుకెళ్ళండి. అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మనం ఏవైతే పూజకి తీసుకెళ్ళామో ఆ వస్తువులన్నీ కూడా అక్కడే విడిచిపెట్టి మరి ఆ తైలాభిషేకం పూర్తయిన తర్వాత మీరు ఏ దేవాలయంలో అయితే పూజ చేసుకుంటారో, ఇంచుమించు శివాలయం ఎక్కువగా ఉంటుంది అనుకోండి, ఆ శివాలయంలో మళ్ళా శివునికి మళ్ళా అభిషేకం అది చేపించి ఆ అభిషేకం తర్వాత చక్కగా మీరు మీ యొక్క కార్యక్రమాలకు వెళ్ళొచ్చు, ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, ఇంటికి రావచ్చు, వ్యాపారం కూడా చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ పూజ అయిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలా, కాళ్ళు కడుక్కోవాలి అన్నట్టు నియమం ఏమీ లేదు. రొటీన్గా మీరు మిగతా దేవాలయాలకి వెళితే ఏ సాంప్రదాయాన్ని పాటిస్తారో ఆ సాంప్రదాయాన్నే పాటించాలి తప్ప పర్టికులర్గా శని భగవానుడికి మళ్ళీ ప్రత్యేకత అది ఏముండదు. ఒక విధంగా అటువంటి చేయడం వల్ల కొంత భగవంతుడికి అవమానించినట్టు ఉంటుంది, అది గమనించండి. దాని తర్వాత ఏంటంటే ఆ రోజు ఏ రోజైతే శనివారం ఈ తైలాభిషేకం చేస్తారో ఆ రోజు నూనెతో చేసినవి ఏ పదార్థం కూడా తినకూడదు. నెయ్యి కానీ నూనె కానీ తినకుండా కేవలం మామూలుగా ఈ మజ్జిగ వేసుకొని తాలింపు పెట్టని బట్టి వస్తువులతో ఆ రోజు భోజనం చేయడం. ఆ రోజు రాత్రి కేవలం భూమి మీద ఏదో సాప తలగడేసుకొని చక్కగా భూమి మీద పడుకొని మళ్ళీ చక్కగా మార్నింగ్ సూర్యోదయానికి ముందే లెగిసి మళ్ళా మీరు మీ యొక్క స్నానం అయిన తర్వాత మళ్ళీ ఏదైనా దేవాలయానికి వెళ్ళి, అంటే మర్నాడు ఆదివారం వస్తుంది కాబట్టి దేవాలయానికి వెళ్ళాలి, చక్కగా సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్యం చదువుకుంటే కంపల్సరిగా ఈ శని యొక్క ప్రభావం మీకు తగ్గుతుంది. ఈ ప్రభావం మీరు చాలా కాలం వరకు మీ మీద ఉంటుంది. అంటే ఇందులో టైం ఇంపార్టెంటు, రెండు కూడా బిఫోర్ సన్ రైజే జరగాలి, సూర్యోదయానికి ముందే జరగాలి. దాని తర్వాత ఏంటి, ప్రతిదీ ఒక క్రమశిక్షణగా పద్ధతిగా చేసుకోవాలి. ఏదైనా క్రమశిక్షణ అన్నది శని భగవానికి ఇష్టం కాబట్టి క్రమశిక్షణతో నియమంగా సింపుల్గా ఆడంబరం లేకుండా మీరు ఏది చేసినా కూడా శని యొక్క అనుగ్రహానికి పాత్రులు అవడం జరుగుతుంది. స్వస్తి.